హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి మన ఇంట్లో మొక్కలు దొంగతనం <laughs> జరిగిందనమాట. అంటే చెప్పడానికి నవ్వుగా ఉన్నా కూడా ఇది అయితే బాధాకరమైన విషయమేనండి. ఎందుకంటే నేను కొమ్మ వేసి పెంచాను ఇక్కడ మల్లె కొమ్మ, బొండు మల్లె చెట్టుది. అది ఇది ఇక్కడ మట్టిలాగా కనిపిస్తుంది కదా, బాగా పీక్కెళ్ళారనమాట. అది ఎవరు పీక్కెళ్ళారో అర్థం అవ్వట్లేదు. బయట మాకు గేట్ లేదనమాట. గేట్ లేకపోయేసరికి ఇలా వచ్చి పీకపోతున్నారు. ఫస్ట్ చూపించాను కదా అదే ట్రేలో మట్టిలో, అక్కడ వచ్చేసి కనకాంబరం మొక్క వేయకపోయారు. ఇక్కడ వచ్చేసేమో మల్లె మొక్క పీక్కపోయారనమాట. నాకు కొంచెం బాధ అనిపించింది ఫ్రెండ్స్. అడిగితే కొమ్మైనా అలా ఇస్తాం కదా, అలా అడగకుండానే అలా తీసపోవడం అనేది నాకు నచ్చలేదనమాట. మొన్న కూడా అంతే, బయట ఒక బకెట్ వేస్తే అది మొక్కలు మట్టి వేరే మట్టి అందులో పోద్దామని బయటే ఉంచామన్నమాట బకెట్. అది చుట్టూ రంధ్రాలు పెట్టి, మీకు తెలుసు కదా మొక్కలు వేసుకోవడానికి ఎలా చేస్తారు బకెట్ అనేది, అది కూడా తీసుకొని పోయారండి. అదనమాట విషయం. ఇంకా బయట ఏమి ఉంచినా కూడా ఉండవని అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇటు వచ్చేసి ఇంకా మన మొక్కలు చూసుకుంటే విత్తనాలు అసలు ఈ మొలవలేదండి. మళ్ళీ కొత్త విత్తనాలు తీసుకొచ్చి వేయాలో ఏమో. అంటే నేను అంతకుముందు పాతవి ఉన్నాయి వేసాను. ఒక బీర మొక్కలు మాత్రం ఒక 4 మొలిచాయి. ఇంకొకటి కూడా మొలిచింది, అదేందో చనిపోయిందండి, వడబడిపోయింది ఏందో నాకు అర్థం అవ్వలేదు. వాటర్ పోసినా వడబడిపోయింది. మరి ఏదన్నా మిడత ఏదన్నా కొట్టిందేమో. బెండ విత్తనాలు అయితే ఒక్కటి కూడా మొలవలేదు. చూద్దామండి, వర్షం చెప్తుంది మళ్ళీ రేపు ఏమో వర్షం చెప్తుంది. ఆ వర్షానికి ఏమన్నా వస్తే మొక్కలు వచ్చినట్టు, లేకపోతే మాత్రం విత్తనాలు తీసుకొచ్చి మళ్ళీ వేయాల్సిందేనమాట, వేస్తాము. ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ చూసారు కదా, ఒక్క మొక్క కూడా రాలేదన్నమాట, ఒక్క బీర మొక్కలు తప్పితే. అదండి నా వీడియో, మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.